అందరికీ నమస్కారం నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టుపట్ల మధుసూదన శర్మని మనం ఈ వీడియోలో పులిపిల్ల సమస్యకి పైపూత మందుగా చక్కటి వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం ఈ పులిపిల్ల సమస్య వయస్సు నిమిత్తం లేకుండా లింగభేదం లేకుండా అంటే స్త్రీ పురుష లింగభేదం లేకుండా అందరికీ వచ్చేటువంటి సర్వసాధారణటువంటి సమస్య ఈ పులిపిల్ల సమస్య అంటే చర్మం మీద ఈ యొక్క పులిపిల్ల సమస్య కలుగుతూ ఉంటుంది ఈ యొక్క సమస్య వైరస్ అనేటువంటి క్రిముల వల్ల కలుగుతూ ఉంటుంది ఈ యొక్క సమస్య తల నుంచి కాళ్ళ వరకు ఏ భాగంలో అయినా రావచ్చు అంతేకాకుండా ఈ యొక్క పులిపిల్ల సమస్య కొంతమందికి ఏదో దేహం మీద ఒకటి రెండు పులిపిల్లు ఉండి ఆగిపోతే కొంతమందికి మాత్రం దేహం మీద ఎక్కువ ప్రాంతాల్లో కూడా అవకాశం ఉంటూ ఉంటుంది అట్లే కాకుండా దీని యొక్క సైజు గురించి కూడా మనం ఆలోచించినట్లయితే కొంతమందికి గోధుమ గింజ ప్రమాణంలో ఈ పులిపిల్లు ఉంటాయి కొంతమందికి కాస్త పెద్దగా ఉంటాయి మరికొంతమందికి మరి ఈ కుంకుడు గింజ ప్రమాణంలో కూడా ఈ పులిపిల్లు ఉండేది అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళలోనే ఈ పులిపిల్ల సమస్య ఎక్కువగా కలుగుతూ ఉంటుంది ఈ పులిపిల్ల సమస్య సమస్య తగ్గాలంటే పైపూత మందుగా ఎలా వాడుకోవాలంటే కేవలము రెండు పదార్థాలతోనే ఈ యొక్క సమస్యను మనం తగ్గించుకోవచ్చు ఎలాగంటే మన ఇంట్లో ఉండేటువంటి రెండు పదార్థాలే ఆ పదార్థాలు కూడా ఎలాగంటే తమలపాకు రసము వంట సోడా ఈ రెండు పదార్థాలతోనే మనం పులిపిల్ల సమస్య తగ్గించుకోవచ్చు ఎలాగంటే తమలపాకు రసం తీసుకోండి అంటే తమలపాకులు తెచ్చుకొని బాగా దంచేసేసి చిక్కటి రసం ఒక బట్టలు వేసేసి పిండేస్తే రసం వచ్చేస్తుంది అనమాట కాబట్టి మరీ అవసరమైతే ఒకటో చుక్కను రెండు చుక్కలు వాటర్ కలుపుకోవచ్చు వీలైనంత వరకు వాటర్ కలపకుండా ఉండేదానికే ప్రయత్నం చేయండి సో తమలపాకు రసము రెండవ పదార్థంగా వంట సోడా వంట సోడా అంటే మనకు తెలుసు కదా ఆహార పదార్థాల్లో వంటకాల తయారీలో మనం ఈ వంట సోడా లేదా సోడా పొడిని వాడుతుంటాం కొన్ని ప్రాంతాల్లో దాన్ని సోడా పొడి అనేటువంటి పేరుతో పిలుస్తుంటారన్నమాట మరి తగినంత అంటే తగినంత తమలపాకు రసం తీసుకోవాలి తగినంత తమలపాకు రసంలో తగినంత వంట సోడా కలిపేసేయాలి ఈ రెండు కలిపడి కలిపేసి లాగా తయారు చేసుకోవాలి ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి క్రీముని పులిపిర్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ పులిపిర్ల భాగంలో అప్లై చేసేయాలి అంటే పులిపిరి ఉన్నటువంటి భాగం అంతా అప్లై చేసేసి పులిపిరి ఎక్కడైతే మొదలవుతుందో ఆ ప్రారంభంలో కూడా అప్లై చేసేయాలి చేసేసి ఒక పది నిమిషాలు లేదా పది పదిహేను నిమిషాలు అలాగే ఉంచేస్తే బాగా ఎండిపోతుంది అనమాట సో తర్వాత దాన్ని అలాగే ఉంచేయచ్చు కడుక్కున్న ఇబ్బంది ఉండదు అనమాట మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు ఈ విధంగా సమస్య మరీ ఎక్కువగా ఉంటే రోజు ఉదయం ఒక్కసారి సాయంత్రం ఒకసారి చేయడం వల్ల త్వరగా ఆ పులిపిల్ల సమస్య తగ్గిపోయేదానికి అవకాశం ఏర్పడుతుంది ఇక్కడ తమలపాకుల ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు అదేవిధంగా ఈ వంట సోడాలి కెమికల్ ఈ రెండు కూడా ఈ వైరస్ మీద సమర్థవంతంగా పనిచేసి ఆ పులిపిరి ఊడిపోయేందుకు సహకరించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మరి ఈ యొక్క ఔషధం మాత్రం కొంత అంటే ముఖ్యంగా కంటి చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో కంటికి అతి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో మాత్రం ఈ ప్రయోగాలు చేయడం ఏమాత్రము క్షేమదాయకం కాదు ఆరోగ్యదాయకం కాదు ఆమోదం ఆమోదదాయకం కాదు కాబట్టి మరి ఆ కంటి చుట్టూ పులిపిర్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో సమీపంలో ఉన్న వైద్య నిపుణులను సంప్రదించి వాళ్ళు సలహా మేరకు ఆ పులిపిల్ల సమస్య తొలగించుకోవడం మంచిది కానీ మీకే మీరు మరి ఈ యొక్క తమలపాకు రసము తర్వాత ఈ వంట సోడా కలిసినటువంటి ఆ యొక్క ఔషధాన్ని వాడుకోవడం మంచిది కాదనమాట మిగతా ప్రాంతంలో ఎక్కడ ఈ పులిపిల్లు ఉన్నప్పటికీ నేను చెప్పినట్లు ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి లేకపోతే రోజు రెండుసార్లు ఉదయం కానీ ఉదయం సాయంత్రం రెండుసార్లు కానీ లేకపోతే ఉదయం రాత్రి ఇలాగా రెండు సార్లు కానీ ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా ఈ యొక్క సమస్య ఇంకో మరొకటి కూడా ఇక్కడ మనం ఇక్కడ మరొకటి కూడా ఏం తెలుసుకోవాలంటే పైపూత ముందుగా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి అది తగ్గేంత వరకు కూడా వాడుకోవచ్చు కొంతమంది అడుగుతుంటారు సార్ ఎన్నాళ్ళు వాడుకోవాలని చెప్పేసి శరీర ప్రకృతిని బట్టి పులిపిరి యొక్క అవస్థను బట్టి పులిపిరి యొక్క తీవ్రతను బట్టి మరి పులిపిర్లు చిన్నగా ఉండి ఆ యొక్క వ్యాధి నిరోధక శక్తి బాగా ఉన్నటువంటి వాళ్ళైతే కేవలం రెండు మూడు రోజులనే పులిపిల్లు తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కొంతమందికి మాత్రం దీర్ఘకాలికంగా వాడవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది కాబట్టి మరి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి మీరు తగ్గేదాకా కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం ఏమాత్రం ఇబ్బంది ఉండదు చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ పులిపిల్ల సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం మీ सिटी बोटला एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सो सब्सक्राइब टू आई ड्रीम मीडिया आई ड्रीम की आई ड्रीम टीम अंदर की ह्यूज कांग्रेचुलेशंस प्लीज सब्सक्राइब आई ड्रीम मीडिया प्लीज सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ఐడ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొచ్చు ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ టు ఐడ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు